శ్రీ కోదండరాముడి ఆలయం మనకి Gollala Mamidi గ్రామంలో ఉంది. ఇది మనకి కాకినాడకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం రెండు ఎత్తైన గోపురాలకు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయ గోపురాలు రామాయణం, మహాభారతం మరియు భాగవతం నుండి దృశ్యాలను వర్ణించే క్లిష్టమైన చెక్కబడిన విగ్రహాలతో అలంకరించబడ్డాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో గర్భగుడి పైన రెండు మండపాల మధ్య అద్దాల మందిరం నిర్మించబడ్డది. అద్దాల హాలులో ఒకవైపు శ్రీరాముడి పట్టాభిషేకం, మరోవైపు రాముడు హనుమంతుని ఆశీర్వదిస్తున్నట్టు, గర్భాలయంలో హనుమంతునితో పాటు రాముడు, లక్ష్మణుడు మరియు సీతమ్మ విగ్రహాలు ఉన్నాయి. ఆలయ శిఖరము బాలరామాయణం వర్ణించే విగ్రహాలతో చెక్కబడింది. ప్రతి అంతస్తులో గోపురాలకు నాలుగు వైపులా రామాయణం, మహాభారతం మరియు భాగవతం దృశ్యాలను వర్ణించే శిల్పాలు ఉన్నాయి. భక్తులు మూడు వందల మెట్లు ఎక్కి గోపురాలపై అంతస్తులకు చేరుకోవచ్చు. ఆలయ సమయాలు: ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు.
ఆత్మా రామానంతరమణ ఆత్మా రామానంతరమణ అచ్యుత కేశవ హరి నారాయణ అచ్యుత కేశవ హరి నారాయణ ఆత్మా రామానంతరమణ ఆత్మా రామానంతరమణ భవభయహరణ వందిత చరణ భవభయహరణ వందిత చరణ రఘుకుల భూషణ రాజీవలోచన రఘుకుల భూషణ రాజీవలోచన. ఆత్మా రామానంతరమణ ఆత్మా అనంతరమణ అచ్యుత కేశవ హరి నారాయణ అచ్యుత కేశవ హరి నారాయణ ఆత్మా రామ అనంతరమణ ఆత్మా రామ అనంతరమణ భవభయహరణ వందిత చరణ భవభయనిత చరణ రఘుకుల భూషణ రాజీవలోచన రఘుకుల భూషణ రాజీవలోచన ఆదినారాయణ అనంత శయన ఆదినారాయణ అనంత శయన సచ్చిదానంద సత్యనారాయణ సచ్చిదానంద సత్యనారాయణ ఆత్మా రామ ఆత్మా రామ ఆత్మా రామ అనంతరమణ అచ్యుత కేశవ హరి నారాయణ అచ్యుత కేశవ హరి నారాయణ.
सीताराम. भज प्यार सीताराम. रघुपति राघव राजा राम पतित पावन सीताराम. हाथों से करो घर का काम, मुख से बोलो सीताराम. कौशल्या का भला राम दशरथ।